హలో, నిదానంగా పోండి పక్కన.
మాతరం, మాతరం.
बोलो भारत माता, बोलो भारत माता।
देश की रक्षा कौन करेंगे, कौन करेंगे?
हम करेंगे, हम करेंगे।
देश की रक्षा कौन करेंगे? मातरम, मातरम। मातरम, मातरम।
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం.
ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్కే మద్దతు తెలుపుతున్నటువంటి ఉగ్రవాదులకి కేవలం 24 నిమిషాల్లోనే సుమారుగా తొమ్మిది జాగాల మీద అటాక్ చేస్తే 600 నుంచి 800కు పైగానే ఉన్నటువంటి ఉగ్రవాదుల ఒక ముఠా ఏదైతే ఉందో, కేవలం 24 నిమిషాల్లోనే ఇండియన్ ఆర్మీ, అది కూడాను ఇద్దరు స్త్రీమూర్తులు ఉండి కూడా సంపి మరి తిరిగి వచ్చారు. 2 రోజులకేనే పాకిస్తాన్కు 2 రోజులకేనే వాళ్ళ తాత ముత్తాతలు కూడా కళ్ళ ముందర కనిపించారు. మన గతి లేదు ఇంకా. యుఎన్ కౌన్సిల్లో పోయి భిక్షాటన చేసి అడిగారు, మరి మమ్మల్ని బతికించు, లేకపోతే పాకిస్తాన్ ఈ భూగోళంలోనే నక్షలో ఉండకపోతుంది, మమ్మల్ని ఏ విధానంగా అయినా రక్షించు అనేసి సతమతలాడి ప్రాధేయపడితే అన్ని దేశాలు కూడా భారతం వైపు చూసి భారతంతో రిక్వెస్ట్ చేసుకోవడం మొదలుపెట్టారు. అయ్యా భారతం, ఇంకొంచెం ఆపండి అని. ఉన్నటువంటి మహానుభావుడు, మహాయోధుడు, వీరుడు, పరాక్రమి, 11 మంది సంపి మరీ చనిపోయినటువంటి మహానుభావుడు శ్రీ మురళీ నాయక్ గారు కూడా అందులో ఒకరు. మిత్రో, ప్రాణం మనకి లెక్క కాదు, ధర్మం మనకి గొప్పది అని చూపించడంలో మన సైనికులు కూడా ఎక్కడ కూడా తగ్గలేదు. ఇది భారత మాత యొక్క పరాక్రమం. తన ప్రాణాన్ని ఆహుతిగా సమర్పించినటువంటి శ్రీ మురళీ నాయక్ గారికి మనమందరూ కూడా ఒక్క నిమిషం వారి ఆత్మకు శాంతి కలగాలి, మళ్ళీ కూడా పుట్టి భరతమాత సేవలో.